హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను మీ శృతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. చాలా రోజులైంది వ్లాగ్ అయితే షేర్ చేయక, ఇది అవుట్ సైడ్. సో కార్తీక మాసం కాబట్టి గంగా స్నానానికి వెళ్తూ ఉంటారు కదా, మాకైతే ఈ రోజు కుదిరింది ఈ సండే. ఇది వచ్చేసి మల్లాపూర్ వాగు, పొత్తూరు మల్లాపూర్ ఉంటుంది కదా, అక్కడ ఉంటుంది ఇది. సో ఇక్కడ కూడా మనకు వాటర్ అయితే పారుతున్నాయి. శ్రీమకి చాలా ఇష్టం వాటర్ అంటే. సో తనకి ఎంతసేపు ఉన్నా అసలు టైం సరిపోదు వాటర్లో ఎంతసేపు ఉన్నా. సో వ్లాగ్ అంతా కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మన ఛానల్లో వ్లాగ్స్ కావాలంటే తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను డెఫినెట్గా ట్రై చేస్తాను వ్లాగ్ షేర్ చేయడానికి. సో ఫుల్ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అది గదే కింద పడ్డది.
ఇది చూడు ఒకసారి, ఒకసారి చూడు.
చూసుడుగా దగ్గర నుంచి
ఇవి అత్తే మళ్ళీ ఇంకోటి ఎక్కువ వేసినావా?
చూడది మా నానమ్మ, ఇది మా నాన్న, ఇది మా మామ, ఇది మా చిన్న నానమ్మ, ఇది మరిది మా డాడీ, ఇది మా వైష్ మా అక్క, ఇది ఇది
మళ్ళీ ఆడుకున్నాం మంచిగా వచ్చింది.
కనబడక చాలా
పోతా, వీడియో తీయమన్న తర్వాత పోతా.
కారు బాగా కారు అదే మానసదేవి దగ్గర పోయి
మంచిగా వచ్చింది అబ్బా. మంచిగా మేమే తాళం తీసుకొస్తాం మేమే.
ఇట్లా
లింగం మేమే తెచ్చినాం.
ఆ.
ఏం కాదు పోయి.
కాశీ నుంచి మన పట్టాల దీన్ని దీన్ని ప్రతిష్ట మొన్న చేసింది అంతా.
మొన్న పట్నాలు నాడు.
మక్కోళ్ళు వచ్చిండ్రు.
ఇది నా చిన్న వ్లాగ్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. నేను మీ శృతి.